హిందువుల ఆరాధ్య దైవం శ్రీరాముడు జన్మించిన ayodhyaలో రామయ్య కొలువుదీరే సమయం ఆసన్నమైంది. దాదాపు ఐదు వందల ఏళ్ల తర్వాత అయోధ్యాపురి సరయు నది తీరంలో రామ్లల్లా ప్రతిష్ఠా కార్యక్రమం జరగనుంది. శరవేగంగా నిర్మాణం జరుపుకుంటున్న రామమందిరం ప్రారంభోత్సవానికి సంబంధించిన ఏర్పాట్లను శరవేగంగా చేస్తున్నారు. కోట్లాది మంది కలతీర్చే విధంగా నిర్మిస్తున్న ఈ ఆలయం ఎటువంటి ప్రకృతి విపత్తు ఏర్పడినా చెక్కు చెదరకుండా నిలబడనుంది. భారతీయ సంస్కృతిని ప్రతిబింబించేలా రామాలయాన్ని నాగర శైలిలో అష్టభుజి ఆకారంలో నిర్మిస్తున్నారు. దాదాపు ఐదు వందల ఏళ్ల తర్వాత అయోధ్యాపురి సరయు నది తీరంలో అయోధ్య రామాలయాన్ని జనవరి ఇరవై రెండవ తేదీన ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించనున్నారు. బాలరామయ్య విగ్రహం గర్భగుడిలో మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రతిష్ఠించనున్నారని పండితులు చెప్పారు. ఈ శుభముహూర్త సమయంలో విగ్రహ ప్రతిష్టాపన జరిగితే దేశం పేరు మార్మోగిపోతుందని చెబుతున్నారు. రామమందిరం ప్రకృతిలో ఎటువంటి విపత్తి ఏర్పడినా చెక్కు చెదరకుండా పటిష్టంగా ఉండేలా అత్యుత్తమ నాణ్యత కలిగిన మెటీరియల్, ఫర్నిచర్, వస్తువులను వినియోగిస్తున్నారు. ఈ అత్యంత ప్రతిష్టాత్మక నిర్మాణంలో మేము సైతం అంటూ అనేక మంది భక్తులు పాలు పంచుకుంటున్నారు. ఆలయ నిర్మాణంలో హైదరాబాద్కు చెందిన ఓ టింబర్ కంపెనీ కూడా పాలు పంచుకుంది. ఈ మేరకు సామాజిక మాధ్యమం ద్వారా ప్రదర్శించారు. రామమందిరం తలుపులు భాగ్యనగరంలోని తయారవుతున్నాయి. సికింద్రాబాద్లోని న్యూ బోయిన్పల్లిలో ఉన్న ఓ టింబర్ డిపోలో రామాలయానికి సంబంధించిన తలుపులను తయారు చేస్తున్నారు. తమిళనాడుకు చెందిన కుమారస్వామితో పాటు దాదాపు అరవై మంది ఈ తలుపులను ఏడాది క్రితం నుంచే తయారు చేయటం ప్రారంభించారు. ఈ తలుపుల తయారీకి బల్లార్షాకి చెందిన అత్యంత నాణ్యమైన టేకును ఉపయోగిస్తున్నామని టింబర్ డిపో యజమాని వెల్లడించారు. రామాలయంతో పాటు ఆలయ ప్రాంగణానికి అవసరమైన వంద తలుపులను తయారు చేస్తున్నారు. ప్రారంభోత్సవ సమయం దగ్గర పడటంతో నిర్మాణ పనులో వేగం పెంచటంతో పాటు చరిత్రలో నిలిచే ఈ క్రతువులో పాల్గొనే భాగ్యం తమకు దక్కడం అదృష్టమని చెప్పారు. రామాలయం ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం కనులారా వీక్షించేందుకు ayodhyaకు చేరుకోవటానికి లక్షలాది మంది సన్నాహాలు చేస్తున్నారు. ప్రముఖులతో పాటు భారీగా భక్తులు రానుండటంతో పోలీసులు భారీ బందోబస్తుని ఏర్పాటు చేస్తున్నారు. మరోవైపు బస చేయటానికి హోటల్స్ బుకింగ్స్ కూడా పూర్తి అయినట్లు తెలుస్తోంది.